లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఏడో వార్డు సిఎస్ఐ చర్చి రోడ్డులో మంగళవారం ఉదయం ఓ పిచ్చికుక్క పాఠశాలకు వెళ్లే ఇద్దరు విద్యార్థులను కరిచింది. దీంతో అడ్డుకోబోయిన మరో ఇద్దరు యువకులపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. బాధితులు గాయాలతో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందిన అనంతరం అక్కడ నుండి పట్టణంలో కుక్కలు, కోతుల బెడదలు నివారించాలని మున్సిపల్ అధికారులకు వినతి పత్రం ఇవ్వడానికి కార్యాలయానికి వెళితే అక్కడ ఆఫీసులో ఏ ఒక్క అధికారి లేకపోవడం విడ్డూరం. లక్షెట్టిపేట మున్సిపల్ అధికారులకు పన్నులు వసూలు చేయడంలో ఉన్న శ్రద్ధ ప్రజలను కాపాడటంలో చూపడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మళ్ళీ ఇంకిద్దరు వచ్చి
ఎందుకంటే చిన్న పిల్లాడు స్కూల్ పోతే సార్, ఈయన ఆడుకోగా
రోడ్డు మీద ఎట్లా పట్టుకొని కూర్చున్నాడు అంటే పాపం నడి రోడ్డు మీద కూర్చున్నాడు. నాలుగు పక్కన ఉంటే మోరి దారికి పడితే ఇద్దరు కుర్రలు జరుగుతాయి అలా.
ఇప్పుడు పక్కకి ఎవరైనా బాబు ఉదయం తొమ్మిది గంటలకు స్కూల్కి వెళ్తున్నాడు. స్కూల్కి వెళ్ళే టైంలో కుక్క వచ్చి కరిసింది. ఈయనని వేరేటోళ్ళు కొట్టడానికి వస్తే, ఇంకొక బ్రో కొట్టడానికి వస్తే ఆయనని కూడా కరిసింది.
అయింది అయింది ప్రమాణం.
ఇంకొక ముగ్గురు నలుగురిని, చిన్న పిల్ల ఇద్దరిని చిన్నోళ్ళని ఒక పెద్ద ఆయన్ని కరిసింది. లక్షెట్టిపేటలో కుక్కలు విపరీతంగా పెరిగిపోయినాయి, కోతులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. కానీ మున్సిపాలిటీ సిబ్బంది మాత్రం మరి పట్టించుకుంటలేరా, తీసుకుపోతలేరా అర్థమైతలేదు. నైట్ పూట ఒకసారి తొమ్మిది గంటలకు పది గంటలకు మన బస్ స్టాండ్ సర్కిల్లో కానీ, ఇప్పుడు కూడా ఇప్పుడు ఉదయం పది గంటలకు ఇప్పుడు మున్సిపాలిటీ ఆఫీస్ ముందు కూడా ఒక పది పదిహేను కుక్కలు ఉన్నాయి, ముంగట్నే ఉన్నాయి. మరి ఇవాళ నా కొడుకు జరిగింది, రేపు ఇంకొకరికి కూడా జరుగుతుంది. అందరు రెస్పాండ్ అయ్యి, ఉన్నతాధికారులు కూడా రెస్పాండ్ అయ్యి ఈ సమస్యను అతి త్వరగా పరిష్కరిస్తే ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది. ఇవాళ చిన్నదాంతో పోయింది, ఇంకేమన్నా అయితే ఎట్లుంటుంది? సో లక్షెట్టిపేట వాళ్ళందరూ దీన్ని బాధ్యత తీసుకొని, అధికారులు కూడా బాధ్యత తీసుకొని దీన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఉన్న కుక్కలన్నీ తీసుకుపోయి ఇంకెక్కడన్నా జంగల్లో వదిలిపేసి వస్తే అందరికీ మంచి జరుగుతుందని కోరుకుంటున్నాం. తొందరగా రెస్పాండ్ కండి.